ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం గమళ్లపాలెంలో గల రవి హ్యాచరీని, ఈతముక్కల గ్రామంలో రొయ్యల సాగును, సింగరాయకొండలో గల దేవి సీ ఫుడ్స్ను బుధవారం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా సందర్శించి రొయ్యపిల్లల ఉత్పత్తి ప్రక్రియను, రొయ్యల సాగును, రొయ్యల ఎగుమతుల్లో భాగంగా చేపట్టనున్న ప్రాసెసింగ్ ప్రక్రియను పరిశీలించారు. తొలుత జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మత్స్యశాఖ అధికారులతో కలిసి కొత్తపట్నం మండలం గమళ్లపాలెంలోని రవి హ్యాచరీని సందర్శించి రొయ్యపిల్లల ఉత్పత్తి ప్రక్రియను పరిశీలించడంతో పాటు సీ వాటర్ రిజర్వాయర్ యూనిట్ను, ఫీడ్ యూనిట్ను, షవర్ యూనిట్, స్టోర్ రూమ్ తదితర విభాగాలను చూడడం జరిగింది. ఈ సందర్భంగా రవి హ్యాచరీ నిర్వాహకులు సుబ్బారెడ్డి రొయ్యపిల్లల ఉత్పత్తి ప్రక్రియలో భాగంగా వివిధ యూనిట్ల పనితీరు జిల్లా కలెక్టర్కు వివరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఈతముక్కల గ్రామ పరిధిలో చేపడుతున్న ఆక్వాకల్చర్ను పరిశీలించారు. రొయ్యలను సాగు చేస్తున్న ఆక్వా రైతు కొల్లూరు సుబ్బారావుతో జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ఎన్ని ఎకరాలు రొయ్యలు సాగు చేస్తున్నారు, ఎకరాకు ఎంత ఖర్చు అవుతుంది, రొయ్య పిల్లల్ని ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తారు తదితర వివరాలను జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ సింగరాయకొండలో గల దేవి సీ ఫుడ్స్ యూనిట్ను సందర్శించి రొయ్యల ఎగుమతుల్లో భాగంగా చేపట్టనున్న ప్రాసెసింగ్ ప్రక్రియను పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ వెంట మత్స్యశాఖ జేడీ చంద్రశేఖర్ రెడ్డి, మత్స్యశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఇలా ఇది larva section, larva section
Larva so first set ఇదానా మీకు?
ఫస్ట్ బ్రూడ్ దగ్గర నుంచి చూపించు. బ్రూడ్
ఎంత
Duration four months madam.
four months
Four months అంటే after every four months two point
Four months every every fifteen days cycle repeat అవుతుంది.
every fifteen days
fifteen days ఒకసారి cycle,
Four months every every fifteen days cycle repeat అవుతుంది.
అంటే after every four months two point every fifteen days
fifteen days ఒకసారి సైకిల్ రిపీట్ అవుతుంది. ఇది సైకిల్
every
Two months two months వచ్చేసి కండిషనింగ్ పీరియడ్ మేడం. అక్కడ నుంచి యూఎస్ నుంచి వచ్చిన తర్వాత మన క్లైమేట్
ఇది ఇది
రిపీట్ కావడానికి ఇంకో ఫిఫ్టీన్ డేస్ టైం
అంటే అది
అంటే ఇది మళ్ళీ రెడీ
ఇంటర్వల్
రెడీ కావదా?
కావడానికి మేడం, మళ్ళీ నెక్స్ట్ ఎగ్స్ రెడీ కావడానికి fifteen days madam.
ఇంటర్వల్ interval
అంటే ఫస్ట్ సైకిల్ అంటే సెకండ్ సైకిల్ అంటే మళ్ళీ రెడీ కావడానికి.
fifteen days
so ఇక్కడ నుంచి ఫార్మర్స్ తీసుకెళ్ళేంత వరకు ట్వంటీ త్రీ డేస్ పడుతుంది మేడం. ఇక్కడ life cycle
twenty three life cycle
okay,
అంటే గుడ్డు వచ్చి గుడ్డు దగ్గర నుంచి ఈ సైజ్ పిల్ల వచ్చేంత వరకు వరకు అది వస్తుంది మేడం. ఎగ్ నుంచి తర్వాత
త్రీ డేస్
ఎగ్ నుంచి లైఫ్
ఎగ్ నుంచి ఫోర్టీన్ డేస్
అంటే ఎగ్ వచ్చిన ఎన్ని ఆ, గంటల తర్వాత ఇలా అవుతుంది?
అదే twelve hours fourteen hours
fourteen hours ఈ స్టేజ్ వస్తుంది.
fourteen hours తర్వాత ఇలా.
రైట్ మార్నింగ్ నిన్న వచ్చాను
సో ఈ ఎగ్స్ ఎప్పుడు నిన్న వచ్చింది? ఓకే సార్, మీరు అక్కడ నుంచి ఇక్కడ ఎప్పుడు తీసుకొస్తారు?
జస్ట్ మార్నింగ్
ఇంత ఉంది అని.
దాంట్లో పిపెట్లు టెన్ ఎంఎల్ తీసుకుంటాం. దాంట్లో ఎన్ని యానిమల్స్ వస్తే దాన్ని
అంటే ర్యాండమ్
ఫిఫ్టీన్ అవర్స్ అదర్ డేస్ ten hours P L వచ్చేసి దాని
లార్వా తర్వాత డెవలప్ అయ్యేసరికి పిఎల్ వన్ అనమాట. అక్కడ ఫోర్టీన్
మైసెస్ ఎన్ని రోజులు అది అది
three and half days three and half తర్వాత పిఎల్ ఫోర్త్ బ్లూ ప్లాంట్
తర్వాత ఈ పీసెస్ తీసుకుపోయి పీసీఆర్ టెస్ట్ చేస్తారు మేడం.
ఈ పీస్ తీసుకొస్తే
ఈ పీస్ని తీసుకుపోయి పాలీచైన్ రిపోర్ట్ అని test చేస్తారు.
Fecal matter plus animal
దాంట్లో నీకు అన్ని వైరస్లు ఉన్నాయా?
spot
White spot, white gut, E H P, E H P madam, E H P, E H P
white gut P H P E H P E H P అంటే
enterocytogenic hepatopancreatitis
entero hepatopancreatitis virus అంటారు.
Form of virus.
North Godavari ఇప్పుడు ప్రైవేట్లో కూడా అమ్ముతారు, లేకుంటే రైతులకు ఇచ్చేస్తారు మేడం. శాంపుల్ ఇచ్చేసి మీరు చెక్ చేసుకుంటారు.
మరి రేట్ ఎంత ఇది?
అంటే మేడం దీంట్లో డిఫరెంట్, అది హండ్రెడ్ గ్రామ్స్
అది హండ్రెడ్ గ్రామ్స్
hundred
madam, కానీ దీని డిఫరెంట్ సైజెస్ ఉంటాయి మేడం. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేది చిన్నవి ఉంటాయి, దాన్ని ఏమంటారు అంటే హండ్రెడ్ కౌంట్ అంటారు మేడం. హండ్రెడ్ కౌంట్
ఇప్పుడు బిఎంసిహెచ్ నుంచి
అది త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి
ఇది ఎవరు decision? Central government
central government coastal aquaculture authority permission
ఇది పెద్ద ఓన్లీ న్యూట్రియంట్సే.
ఎంత టైంకి వస్తుంది మీకు ఇది?
ఇది ఫస్ట్ సెవెన్ డేస్ ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాలి మనం. నాప్లై స్టార్ట్ స్టార్టింగ్ డే వన్ నుంచి వస్తాం, డే వన్ నుంచి
స్టార్టింగ్ నుంచి ఇస్తాను, వన్ నుంచి డే నుంచి. అది మీకు ఆల్గే మాత్రం ఇది జోయా స్టేజ్, జోయా స్టేజ్.
నాప్లై నుంచి జోయే స్టేజ్ వచ్చింది ఫస్ట్ డే నుంచి.
అంటే ఎగ్ నుంచి
ఇది ఇంపోర్టెడ్.
ఇది ఎంత అమౌంట్?
ఇది వచ్చేసి two thousand eight hundred three thousand అలా. వాటర్ రైన్ ఫాల్ అయితే పెద్ద ఇబ్బంది లేదు. మరీ హెవీ అయితే సెలినిటీ మారుతుంది.
సో ఇప్పుడు సాలినిటీ ఎంత ఉంది?
Dead season thirty thirty
so tiger అంటే ఇక్కడ మీకు టైగర్ చారులు ఉంటాయి మేడం.
ఓకే.
సో దాన్ని టైగర్ వెరైటీ అంటారు. అది హై హై సెలినిటీలో ఎక్కువ సర్వైవల్ అవుతుంది మేడం.
నెట్టింగ్
దాన్ని రైతులు నష్టపోయారు, ఎందుకంటే దాన్ని బ్యాన్ చేశారు మేడం తర్వాత. అందుకని దీన్ని తీసుకొని వచ్చేసారు మేడం. దాదాపు two twenty two thirty rupees price cost వస్తుంది మేడం. అక్కడ నుంచి హ్యాచరీ నుంచి తెచ్చి ఇక్కడ ఫోర్ మంత్స్ చేసింది.
అంటే దానికి దానికి
నీళ్ళు తీసి
ఇలా ఉన్నాయి కాబట్టి చారు టైగర్ మోనోడాన్ అంటారు. ఇది మోనోడాన్ ఎంత కౌంట్ ఉంది ఇప్పుడు? ఇది
అది అది
ముప్పై
ఇది ముప్పై
అది కూడా మోనోడాన్ కదా.
ఇట్లా చూస్తే మనకు ఐడియా కనబడుతుంది టైగర్ థర్టీ కౌంట్.
ఈ రెండు మోనోడాన్.
మనం కూడా ఇంతకుముందు
తీసి తీసి చచ్చిపోతాయి మళ్ళీ, చచ్చిపోతాయి మళ్ళీ లోపలే.
ఎంత?
ఒకటిన్నర పైసలు కరెన్సీ యాక్చువల్గా మీకు సబ్సిడీ రాదు మీద ఎందుకు?
ఐదు ఎకరాల లోపు ఇది ఇరవై ఎనిమిది ఎకరాలు
పది ఎకరాలు ఇది అబౌవ్ టెన్ ఎకర్స్ ఉంటే రాదు.
ఇది ఎంత ఎకర్?
ఇరవై ఎనిమిది ఎకరాలు.
ఇది
ఇరవై ఎనిమిది ఎకరాలు.
ఇరవై ఎనిమిది ఎకరాలు.
ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు ఉందంటే మనకు లేదు. బిలో టెన్ ఎకర్స్
ఇప్పుడు ఇది కూడా సీ వాటర్ తీసుకున్నారు కదా.
కాలువ పడుతుంది. కాలువ నుంచి మేము కేజీకి పది పది గ్రాములు లెక్క కాంట కూడా దాన్ని వేస్తాం.
ఇంకేం కేజీకి?
పది గ్రాములు మేత వెళ్తేనేమో మేత మేత తగ్గట్టు చేస్తాం. మేత తగ్గి
ఈ బాబు పైకి
తినేది తినేసి వెళ్ళిపోయింది.
Forty days, forty days years.
இது ஃபைனல் ஃபைவ் டேஸ்
తమ్ముడు కదా తమ్ముడు.
நாலு நாலு பீஸ் தான் அங்கே வந்துருவாங்க.
మెటీరియల్ కూడా
இது தாராளமாக டூ பாயிண்ட் தௌசண்ட் போயிட்டு மற்ற டீம்ல இப்போ லாபம் தான். ஸோ டேரெக்டாக அவங்க கஸ்டமர் வந்து டேரெக்டாக நல்ல ஹை செல்லிங். இது வந்து தேர்ட்டீன் பர்சன்ட் ரைஸ். இது இன்னொன்று ரெண்டு டிஃப்ரெண்ட் இருக்குது. அப்படியே இன்னொன்று மேடம், அது மேரினேட்டட் கார்லிக் நம்ம வெள்ளை பூண்டு பவுடர் இன்வெர்ட் பண்ணி அதுலேருந்து
அதான் பிரெயின் ஃபேசர் இது பிரெயின் ஃபேசர் பிரெயின் ஃபீசர் మొత్తం ఎన్ని కవర్ అయ్యేలా చేయండి.
இப்போதைக்கு எங்கிட்ட ஒரு டூ ஹண்ட்ரட் கன்ஃபியூஸ் ஸ்டாக் ரெடியாக இருக்குது. ஆமாம், எல்லாமே இங்கே
దగ్గర పోయినసారి ప్రవీణ్ కుమార్ కలెక్టర్ గారు వస్తే స్టోరీ ఇచ్చాము, ఈనాడు, టీవీ నైన్ అన్నిట్లో.